sv news కి స్వాగతం. దేవరకొండ పట్టణంలోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో ఆదివారం రోజు పూర్వ విద్యార్థి గంజి ఏదేశ్వరి ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల తొంభై ఏడు తొంభై ఎనిమిది సంవత్సరంలో పద పదవ తరగతి చదివిన బాలికలు తమ యొక్క తోటి స్నేహితులతో కలిసి వారికి చదువు చెప్పిన ఉపాధ్యాయులను పిలిచి స్వాగతించి పూలదండలు శాలువాలతో సత్కరించి మెమంటోలను అందజేసి గౌరవ వందనాన్ని చేశారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులు మాట్లాడుతూ ఇన్ని సంవత్సరాలకు మేము స్నేహితులందరం కలిసి చదువుకున్న పాఠశాలలో ఈ గేట్ గెట్ టుగెదర్ ప్రోగ్రాం నిర్వహించుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయుడు టి నరసింహ, ఉపాధ్యాయురాలు రేబాక టీచర్, ప్రమీల ఉపాధ్యాయురాలు సునీత, అలాగే పూర్వ విద్యార్థులు తిరందాసు యదేశ్వరి, నామని విజయ, పగిడిమర్రి ధనలక్ష్మి, వనం నాగమణి, కలారి పుష్పలత, బూరుగు దీప, గంజి ధనమ్మ, కవిత, గంజి లక్ష్మి, పాము సుమలత, గోలి జ్యోతి, పున్నా సుజాత, నామా పద్మ, గాజుల చంద్రకళ, గాజుల ధనమ్మ, నక్కా లహరి, అప్పం పద్మ, విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
కాదు, నేను కూడా ఒకటి రాసాను అని మీతో పంచుకుందామని చెప్పేసి ఒకటి ఆ కవిత నేను ఇప్పుడు చదువుతాను అందరూ. పూర్వ విద్యార్థుల సంగమ వేదిక. పూర్వ విద్యార్థులం మేము, అపూర్వ విద్యార్థులం. చెలిమి బంధానికి చెరిగిపోని బాంధవ్యానికి మారుపేరు మా స్నేహం. ఒక చెట్టుకు పూసిన పువ్వులం కాదు, ఒక తల్లి కడుపున పుట్టిన బిడ్డలం కాదు, అయినా ఆత్మీయ అనురాగాలని పంచుకున్న బంధం మా స్నేహ బంధం. ఆప్యాయతలకు నిలువెత్తు చిరునామా మా మిత్ర బృందం. చదువులమ్మ ఒడిలో అక్షర జ్ఞానం నేర్చి ఉన్నత శిఖరాలను చేరుకొని ఉద్యోగాల్లో మునిగిపోయాం. మరపురాని బంధాలకై, స్నేహ సుగంధాలకై మళ్ళీ కలిసాం. మదిలో ఎన్నెన్ని అపరూప జ్ఞాపకాల దొంతరలు, ఎప్పటికీ మరిచిపోని సుమధుర స్మృతులు. దూరాల దగ్గరతనం అనుక్షణం వెంటాడుతున్న, చరవాణి పలకరింపులు నిత్యం సందడి చేస్తున్న, కలుసుకోవాలని ఆగిపోయిన క్షణాలు ఎన్నో, గడిచిపోయిన రోజులు ఎన్నెన్నో. మళ్ళీ ఇప్పుడు ఆనాటి కబుర్ల కలబోత, అరుదైన క్షణాల మూట. అంతా కలిసికట్టుగా ఒక సమూహంగా మా బృందంలోని మిత్ర బృందం. ఇదే కదా అసలైన స్నేహ సుగంధం. పాత కబుర్లు, స్మృతుల పరిమళాలు పొరలు పొరలుగా మనసులో ఊరుతుంటే గడిచిపోయిన జ్ఞాపకాల వెల్లువలో తడిసి ముద్దవుతున్న ముచ్చట్ల సరదాలు. గతంలో మేం చేసిన పొరపాట్లను మీరు గట్టిగా చెప్పకుండా ఉంటే, ఉన్నత పౌరులుగా మమ్మల్ని తీర్చిదిద్దకుండా ఉండుంటే ఈరోజు మా జీవితాల్లో ఓ శూన్య స్తబ్దత ఆవరించి ఉండేది. క్రమశిక్షణలోని కష్టం విలువ తెలపకున్నా, అనుభవంతో జీవితాల్ని రాటదేసకుండా ఉన్న, కాలం విలువను సద్వినియోగం చేసి ఉత్తమ పౌరులుగా మలచలేకపోయినా మా బ్రతుకుదారి ఎప్పటికీ ఏకాకిలా ఓ గగన కుసుమంగా మిగిలిపోయేది.
ఇలా మా జీవిత గమనంలో ఎన్ని మలపుల కుదుపులో, కష్టాల కడగళ్ళ వానలో అలా అన్నిటినీ దాటుకుంటూ చిట్ట చివరికి గమ్యస్థానమే ఎడారిలోని వయాసిస్తులా మాకు దిక్కయింది. ఈ ఆశయ సాధనలో, మా లక్ష్య ఛేదనలో మార్గదర్శకులైన మా గురుదేవులకు నిత్య వందనం. అజ్ఞానాన్ని ప్రారద్రోలిన ఆచార్యులందరికీ పాదాభివందనం. ఆత్మీయ నేసాలు అపన్న హస్తాలై సహాయ సహకారాల వెల్లువలో స్నేహ హస్తాన్ని ఓ అభయహస్తంగా అందించి గమ్యస్థానం కోసం సన్మార్గాన్ని బతుకు వెలుగు తివాచీగా పరిచిన స్నేహదళానికి అడుగడుగున అభివందనం. ఈనాటి కార్యక్రమానికి ఒక
ఉపాధ్యాయ వృత్తి గురించి అంత గాఢంగా నమ్మినటువంటి వ్యక్తి మన అప్పట్లో బాలగంగాధర్ తిలక్. సో అలాంటి వృత్తిని నేను కూడా ఈ రోజు స్వీకరించినందుకు నాకు కూడా చాలా గర్వంగా ఉంది. మరి విద్యార్థులను కూడా అంటే మేడం వాళ్ళు పెట్టినటువంటి క్రమశిక్షణ వల్ల మనం ఈ విధంగా తయారయ్యాం. కానీ ఇప్పుడు ఉన్నటువంటి విద్యార్థుల పట్ల ఇలాంటి క్రమశిక్షణ అది అనేది చాలా వరకు కరువైంది. మరి అది ఇంటికాడ ఉండేటటువంటి తల్లిదండ్రుల యొక్క నిర్లక్ష్యమా, లేకపోతే మరి ఇక్కడ ఉండేటటువంటి ఏదైనా పొరపాట, అది కూడా మాకు కొద్దిగా అర్థం కావట్లేదు. ఎందుకంటే మేము టీచర్ అక్కడి నుంచి వస్తుండనగానే అక్క పక్క నుంచి తప్పికుంట తప్పిపోయే వాళ్ళం, అంత భయం ఉండేది. కానీ ఇప్పుడు టీచర్ ఈడ వస్తుందంటే ఆడ కాలు మీద కాలేసుకొని కూర్చునేటటువంటి స్థాయి రోజులలో ఉంది. మరి అలాంటి స్థాయి రావడానికి మరి టీచర్ల తప్ప, సమాజం తప్ప, తల్లిదండ్రుల తప్ప అనేది ఎవరికి కూడా అసలుకి అంతు చిక్కనటువంటి ప్రశ్న అది. మళ్ళీ మొదటికి రావాలంటే మరి ఇలాంటి మేడం వాళ్ళ దగ్గర నేర్చుకున్నటువంటి సుగుణాలు కానీ అన్నీ కూడా మేము ఇంకా మర్చిపోలేము. సో అలాంటి మేడం వాళ్ళు చెప్పినటువంటి అదే బాటలో మేము కూడా నడవడానికి, అదే మార్గంలో విద్యార్థులను నడిపించడానికి మేము కూడా సర్వశక్తులా ప్రయత్నిస్తున్నాము. మేడం కనుక ఏ విధంగా తయారు చేసి మమ్మల్ని ఈ స్థాయిలో ఈ విధంగా నిలబెట్టిందో, రేపు కూడా మా పిల్లల్ని కూడా, మన పిల్లల్ని ఎదిగినప్పుడు మనకంత సంతోషం ఉంటుందో ఉండదో, కానీ మనం చెప్పినటువంటి పిల్లలు ఈ స్థాయిలో ఉన్నారంటే టీచర్లు పడేటటువంటి సంతోషం చాలా ఎక్కువగా ఉంటుంది. అరే నేను చెప్పినటువంటి స్టూడెంట్ ఈ స్థాయిలో ఉన్నాడు అంటే మొట్టమొదటిగా సంతోషించేది ఎవరు అంటే టీచరే. సో అలాంటి మేము కూడా ఆ విధంగా చేయడానికి చాలా ప్రయత్నిస్తాము. అరే ఏం చేస్తున్నారు అంటే పలానా స్థాయికి వెళ్ళినప్పుడు ఇంకా వెళ్ళండి అని మోటివేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో మరి ఈ విధంగా అంటే నేను ఇంత స్థాయికి చేరడానికి ఆశీర్వదించినటువంటి మా చిన్ననాటి ఉపాధ్యాయులకి పాదాభివందనం చేస్తూ.